నలభై ఐదు సంవత్సరాల కిందట స్వయంభుగా వెలసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయానికి ముప్పు ఏర్పడింది. వివరాలకు వెళ్తే మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని మిర్జాలగూడ బస్తీకి ఆనుకొని సరిహద్దులో ఉన్న రైల్వే స్థలంలో కాలనీవాసులు నలభై సంవత్సరాల కిందట స్వయంభుగా వెలసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని నిర్మించి నిరంతరంగా పూజలు, జాతరలు నిర్వహిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఈ ఆలయానికి ప్రతి ఏటా ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగకు ప్రభుత్వం ఆర్థిక సహాయం కూడా అందివ్వడం జరుగుతుంది. అయితే గత నెల పన్నెండవ తేదీ నాడు దక్షిణ మధ్య రైల్వే అధికారులు రైల్వే స్థలంలో ఉన్న ఆలయాన్ని ఖాళీ చేయాలని డిసెంబర్ పన్నెండవ తేదీ వరకు సమయాన్ని ఇస్తూ నోటీసులు జారీ చేశారు. నోటీసులు అందుకున్న రోజు నుండి ఈ రోజు వరకు బస్తీవాసులు తీవ్ర ఆందోళనకు గురి అయ్యి తమ ఆలయాన్ని కాపాడుకోవాలని బస్తీలోని మహిళలు, చిన్నారులు, యువత తీవ్ర మనస్తాపానికి గురి అయ్యామని తెలిపారు. శుక్రవారం బస్తీవాసులందరూ తమ ఆలయాన్ని కాపాడుకోవాలని దృఢ సంకల్పంతో ఆలయం వద్ద బస్తీవాసులు చేరుకొని రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని కాపాడండి అంటూ నినాదాలు చేశారు.
వాళ్ళు చేసారు ఇంతవరకు. ఇప్పుడు పిల్లలు మంచిగా చేస్తారు. ఎక్కడికైనా ఎక్కడికైనా వచ్చి కూడా వాళ్ళు వడిబియ్యాలు పోస్తారు. మళ్ళీ నవరాత్రులకు కానీ, మళ్ళీ వినాయకుని పెట్టినప్పుడు కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒక దానికైనా మేము అందరూ వచ్చి ఇక్కడ మంచిగా పూజలు చేసుకుంటాము. పిల్లలకు కూడా ఏది అనుకున్నా కూడా అవి మంచిగా జరుగుతున్నాయి. ఓట్ల కోసం అయితేనేమో ఇంటింటికి వచ్చి కాళ్ళు పట్టుకుంటారు. మరి ఇంతవరకు కూడా మాకు ఈ లెటర్ వచ్చిందంటే ఒక్కరు కూడా స్పందించలేదు. మరి నాయకులకు మేము ఇంత ముందు ఓట్లు వేస్తామా వేయమా వాళ్ళే తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఇంత మంచిగా మేము పిల్లలు కానీ చిన్న పిల్లలు వచ్చి ఆడుకుంటారు ఇక్కడ, పిల్లలు అమ్మవారని మొక్కుతుంటారు. అట్లాంటప్పుడు కన్న తల్లి రొమ్ము గుద్దినట్టు చేస్తున్నారు వీళ్ళైతే. ఈ రాజకీయాలు ఈ సంవత్సరం నుంచే ఇట్లా జరుగుతున్నాయి. ఎప్పుడైతే కాంగ్రెస్ వచ్చిందో అప్పటి నుంచే ఇవన్నీ జరుగుతున్నాయి. trs టెన్ ఇయర్స్ అప్పుడైతే అందరికీ భయం ఉండే, ఏ దానికి కానీ భయపడుతుండే. కానీ ఇప్పుడైతే విచ్చల విడితనం అయిపోతుంది. ముందు జరిగిన విషయాలన్నీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బయటపడుతున్నాయి. ఇక్కడ చూడు, ఇప్పుడు సికింద్రాబాద్లో చూడు, అమ్మవారిని కాలు దన్నిండ్రంట. ఇక్కడనేమో మేము కులమత భేదాలు లేకుండా మేము చేసుకుంటున్నాము. అక్కడ చూడండి అట్లా చేస్తారు. ఎవరైనా తల్లిని అట్లా చేస్తారండి? వాళ్ళ కూడా కన్న తల్లే కదా, అందరికీ ప్రపంచం మొత్తం మన కన్న తల్లే కదా. అలాంటప్పుడు ఇట్లా చేస్తుంటే ఎంతవరకు న్యాయం అనుకుంటారు?
ఇక వీళ్ళేమో మంచి నిద్రలు పోతున్నారు. ఒక్కరు కూడా కాంగ్రెస్ లీడర్లు స్పందించరు. ఏమైంది ఏమైంది అని తెలియకుండానే ఉంటుందండి. ఇంతవరకు లెటర్ వచ్చింది తెలియకుండానే ఉంటుందా నాయకులకు? ఒక్కరన్నా వచ్చి మనం స్పందించాలి కదా, మమ్మల్ని అడగాలి కదా, ఏందమ్మా ఏం కథ ఇక్కడ ఏం జరుగుతుందని అడగాలి కదా, మీ కష్టమేముందని. అమ్మవారికి నేను పెళ్లి చేసుకొని వచ్చినప్పటి నుంచి ఇక్కడ మొక్కుతుంటాం మేము. అది చిన్నగా వచ్చింది, ఇట్లా చెయ్యిలాగా వచ్చింది. తర్వాత తర్వాత ఇద్దరు కలిసి చేసిర్రు, అది ఇంతవరకు వచ్చింది మా డబ్బులతోటి వేరేళ్ళతో. కానీ ఇప్పుడు సంవత్సరం గవర్నమెంట్ లేనిదే మాకు డబ్బులు పంపిస్తుందా సంవత్సరం సంవత్సరం? పండుగ చేసుకోవడానికి ఫార్టీ ఇప్పుడు గత టెన్ ఇయర్స్ నుంచి మాకు డబ్బులు వస్తున్నాయి. మాకు సంవత్సరానికి సెవెంటీ ఫైవ్ థౌజండ్స్ వస్తున్నాయి. అమ్మవారు గవర్నమెంట్ లేకుంటేనే వస్తున్నాయి మాకు. అట్లాంటప్పుడు ఇప్పుడు కొత్తగా ఏంది ఈ రూల్స్ అన్ని పాటిస్తున్నారు? ఎంతవరకు న్యాయం అంటారు? ఇవి మేమైతే ఒప్పుకోము, ఎంతవరకు అయినా వెళ్తాము, మోడీ దగ్గరికి వెళ్ళమన్నా కూడా వెళ్తాము మేము. ఎక్కడ వరకు ఆయన వచ్చినా కూడా ఆయన కాళ్ళు పట్టుకుంటే మా అమ్మవారిని దగ్గర చేసుకోవాలంటే మేము కాళ్ళు కూడా పట్టుకుంటాం. కాళ్ళే కాదు ఇంకేమైనా చేయమన్నా కూడా చేస్తాం మేము. సరే.
మా వినపం ఏంటంటే గుడి మేము ఆర్భాటంగా నిలబెట్టుకున్నది కాదు, స్వయంభుగా ఒలిచింది కాబట్టి నేను ఉన్నాను దానికి సాక్ష్యంగా. ఎందుకంటే చిన్నతనంలో పెంచినందుకు ఒకసారి వెలిస్తే తీసేసినాము. రెండోసారి తెలిసినప్పుడు మేమే దాన్ని శుభ్రం చేసుకొని కడిగి చేసి అంతా చూపెట్టి ఒక చిన్నగా మామూలుగా గోడగా కట్టుకొని గుడిని పెట్టుకున్నాము. కానీ రాను రాను అందరం పబ్లిక్ మొత్తం మా బస్సు మొత్తం కలిసి నిలబెట్టుకున్నది అది. అందు సాక్ష్యం మేమే. కావాలంటే ఆ గుడి నిలిచిందంటే మేము ఆ విగ్రహం తెచ్చుకొని లేక పూజలు చేసో లేక అవి ఇవి తెచ్చి ఆర్భాటంగా నిలబెట్టుకోలేదు. అమ్మవారు వెలిసింది కాబట్టి ఆమెను మేము స్వయంగా నిలబెట్టి ఆమెను మొక్కుకున్నాం కాబట్టి అది మాకు మంచిగా జరుగుతున్నాయి కాబట్టి మేము ఆమెను వదులుకోదలుచుకోలేదు. దానికి ఏమైనా పర్వాలేదు, ఆమెను తీసేయాలనుకున్న అర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది ఎలా చేస్తారో అనేది మీరు అందరూ దయచేసి మా విన్నపములు మరి మాకు సహకరించింది కాబట్టి మీ పెద్దలు కోరుకుంటున్నాము.
న్యూ మిర్జాల్గూడ రేణుకా ఎల్లమ్మ దేవాలయం. ఈ దేవాలయం గత నలభై సంవత్సరాల క్రితం తను స్వయంభుగా వెలిసినటువంటి దేవాలయం. అమ్మవారు తను స్వయంగా రెండుసార్లు వెలిసినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏరియాను అశుద్ధంగా ఉండేది. ఇక్కడ వద్దులే అనుకొని మేము పదిసార్లు తీసేసిన అమ్మవారు మళ్ళీ వెలవడం వల్ల అప్పట్లో ఉన్న మా పెద్దలందరూ ఇక్కడ చిన్న గుడి ఏర్పాటు చేసి ఇప్పటి వరకు నలభై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అమ్మవారి సేవలో మేము అందరం తరిస్తున్నాం. ఇప్పుడు రైల్వే వాళ్ళు మాకు గుడిని వేకెట్ చేయమని నోటీసులు పంపించారు. గుడిని వేకెట్ చేయడం ఏంటండి? గుడి అంటేనే మనిషికి ఆనందము, సంతోషము. ప్రతి ఒక్క మనిషి ఆనందాన్ని సంతోషాన్ని తీసుకునే హక్కు ఎవరికి లేదు. కాబట్టి దయచేసి ఈ గుడిని ఎటువంటి ఆటంకాలు లేకుండా గుడికి మందం ఎంతైతే ఉన్నదో స్థలాన్ని, ఆ స్థలాన్ని గుడికి కేటాయించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని రైల్వే వాళ్ళను కూడా వేడుకుంటూ, అట్లాగే రాజకీయ నాయకులకు కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు అందరికీ అమ్మవారే ఆమె, మన ప్రతి ఒక్కరికి అమ్మవారే. కాబట్టి అందరూ కూడా అమ్మవారి కోసము వచ్చి అమ్మవారి కోసం తన వాయిస్ను వినిపించాలని వాళ్ళను మీ ద్వారా వేడుకుంటున్నాను.
సో యాక్చువల్గా మాకు ఆల్మోస్ట్ నోటీస్ వచ్చి కూడా టూ టూ త్రీ వీక్స్ అవుతుంది. సో ట్వెల్త్కి వెకేట్ చేయమని చెప్పేసి. సో యాక్చువల్లీ స్టార్టింగ్ మేము ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా. ఫార్టీ ఇయర్స్ ముందు నుంచి కూడా అమ్మవారు వెలిసిన అమ్మవారిని కట్టారు. ప్రతిసారి మా వాళ్ళు ఎవరు వెళ్ళినా కూడా మేము ఏం మేము చూసుకుంటాము, మీకు ఏం ప్రాబ్లం లేదు, మేము చూసుకుంటామని అన్నారు. మరి ఇప్పుడు వెకేషన్ నోటీస్ ఎందుకు పంపించారండి? ఇక్కడ ఎవరేం ఏం పాడు చేయట్లేదు, ఎవరి ల్యాండ్ ఎవరేం పాడు చేయట్లేదు. ప్రతి ఒక్కరు కుటుంబంలాగా వచ్చి మా అమ్మవారు అందరు చేసుకోవాలి, ఒకరు చేసుకున్నా కూడా అందరు బాగుండాలని కోరుకునే వాళ్ళమే మేము అందరము. ఖాళీ గుడి దగ్గరకు వచ్చి పూజలు చేసుకున్నందుకు కూడా వెకేషన్ నోటీస్ పంపిస్తే మరి మేము అందరం ఏమైపోవాలి? చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారికి ఇంకా మా ఇల్లు ఇలవేల్పులాగానే ఉండిపోయింది అమ్మవారు. ప్రతి ఇంటికి ప్రతి ప్రతి ఇంట్లో కూడా అమ్మవారే ఉంటుంది అనేసి అందరూ కోరుకుంటున్నారు. మరి ఎందుకు ఆ వెకేషన్ నోటీస్ ఎందుకు పంపించారండి? మీరు జస్ట్ ఖాళీ పూజలు చేసుకొని ల్యాండ్ కూడా అందరు నీట్గానే పెట్టుకుంటారు. ప్రతిరోజు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు, గల్లీలో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు చూసుకుంటారు. మీరు ప్లీజ్ మాకు న్యాయం చేయండి.